హాయ్ అండి, welcome back to my channel. నేను silk thread bangles making classes చూపిస్తా అన్నాను కదా, సో అందులో ఇది క్లాస్ 1. ఈ వీడియోలో నేను అసలు మీరు ఈ బ్యాంగిల్స్ చేయాలంటే బేసిక్గా ఏమేం కావాలో చూపిస్తా. మరి వీడియో చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. వీడియోలో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, నేను అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఫస్ట్ మనకి ఇలాంటి బ్యాంగిల్స్ కావాలండి. ఇవి ప్లాస్టిక్ బ్యాంగిల్సే. వీటి మీదే మనం థ్రెడ్ ర్యాపింగ్ చేస్తాం. గ్లాస్ బ్యాంగిల్స్ మీద ర్యాప్ చేయొచ్చా అంటే చేయొచ్చు, కానీ మనం గ్లాస్ బ్యాంగిల్స్ మీద ర్యాప్ చేసి దాని మీద కుందన్స్తో వర్క్ అంతా చేశాక ఒకవేళ అవి కింద పడిపోతే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అప్పుడు మనం చేసిన వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో నా సజెషన్ ఏంటంటే గ్లాస్ బ్యాంగిల్స్ మీద అస్సలు ర్యాప్ చేయొద్దు. మీకు ఏదన్నా మీ ఇంట్లో మీరు వాడుకోవడానికి కావాలి, జాగ్రత్తగా వాడుకుంటామంటే ర్యాప్ చేసుకోవచ్చు. బట్ మీరు సేల్ చేయాలన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్సే ప్రిఫర్ చేయండి. ఇవి పెద్ద కాస్ట్ ఏమి ఉండవు, 15-20 రూపీస్లో వచ్చేస్తాయి. ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాక వాటికి ర్యాప్ చేయడానికి మనకి థ్రెడ్స్ కావాలి. ఇవి సిల్క్ థ్రెడ్స్. ఇదివరకు మనం చీరల మీద హ్యాండ్ వర్క్ చేసుకునేవాళ్ళం, ఆ థ్రెడ్సే ఇవి. ఇప్పుడు మగ్గం వర్క్, ఆరీ వర్క్ ఇలాంటి వాటికి కూడా వాడుతుంటారు కదా, అవే ఇవి. వీటిలో కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. రేట్లు కూడా 15 రూపీస్, 17 రూపీస్, 20 రూపీస్ ఇలా చాలా ఉన్నాయి. కంపెనీని బట్టి రేట్ ఉంటుంది, పైగా వాటి షైనింగ్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు చూసి తెచ్చుకోండి. ఇంకా తర్వాత మనకు కావాల్సింది ఇది కట్టర్, థ్రెడ్ కట్టర్. ఇది మనకి సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు, కానీ మనం థ్రెడ్ ర్యాపింగ్ చేశాక చిన్న చిన్నగా కట్ చేయాల్సి ఉంటుంది కదా, అప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. ప్రైస్ కూడా పెద్ద ఎక్కువే ఉండదండి, ఒక 40 to 60 rupees మధ్యలో ఉంటుంది అంతే. సో మీకు వీలైతే తెచ్చుకోండి, లేదంటే ప్రస్తుతానికైతే సిజరే వాడుకోండి. ఇంకా తర్వాత కావాల్సింది ఇది గ్లూ పెన్ అంటారు దీన్ని. అంటే ఇలా ఒక పెన్నులా ఉంటుంది, దాంతోపాటు మనకి ఇలా గ్లూ కూడా వస్తుంది సపరేట్గా. ఇది మనకి బ్యాంగిల్స్ మీద కుందన్స్ అవి అంటిస్తాం కదా, దానికి బాగా యూజ్ అవుతుంది. మనం వేలుతో కుందన్స్ అవి పెట్టడం అంటే చాలా కష్టం, దీంతో అయితే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది ఎలా వాడాలంటే జస్ట్ ఈ గమ్ముని ఇలా కొంచెం ఈ పెన్నుతో తీసామంటే అది ఆ గమ్ ఈ పెన్నుకు అంటుకుంటుంది. అప్పుడు దీంతో మనం కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఏవైనా తీయొచ్చు. ఇలా కుందన్ మీద జస్ట్ మనం టచ్ చేస్తే అది ఈ గమ్ముకు అంటుకుంటుంది. అప్పుడు దాన్ని ఇలా తీసి మనం బ్యాంగిల్ మీద పెట్టుకోవచ్చు. సో మనకి ఈ రెండు కూడా కావాలి. ఇవి కూడా అంతేనండి, పెద్ద ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు, ఒక 40-50 రూపీస్ ఉంటాయి అంతే. సో ఇవి కూడా తెచ్చుకోండి. ఇంకా తర్వాత మనకు కావాల్సింది గమ్.
ఇది ఫెవిక్రిల్, మనం శారీస్ మీద వర్క్ చేసినప్పుడు అంటిస్తాం కదా, అదే గమ్ ఇది. ఇది పెద్ద డబ్బా కానీ మీకు చిన్నవి కూడా దొరుకుతాయి. చిన్నది తెచ్చుకుంటే సరిపోతుంది. వీటితో పాటు బేసిక్గా ఒక 2-3 రకాల కుందన్స్ తెచ్చుకోండి. ఇవేనండి మనకి silk thread bangles చేయాలంటే బేసిక్గా కావాల్సినవి. ఇంకా వీటితో పాటు మీకు ఒక మార్కింగ్ షీట్ కూడా కావాలి. ఆ మార్కింగ్ షీట్ అయితే కొనక్కర్లేదండి, మనమే ఇంట్లో చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఎందుకంటే మార్కింగ్ షీట్ కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, సో అది కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అది ఈ వీడియోలో చెప్పేస్తే వీడియో చాలా పెద్దదైపోతుంది. పెద్ద పెద్ద వీడియోస్ అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండవు కదా. వ్లాగ్స్ అవి ఇవి అయితే ఓకే, కానీ ఇలాంటి వీడియోస్ మనం పెద్దవి చూడాలంటే కొంచెం కష్టమే. సో ఈ వీడియోని షార్ట్ అండ్ స్వీట్గా ఇక్కడే ఆపేసి మార్కింగ్ షీట్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.